నమస్కారం, మానస న్యూస్కి స్వాగతం. రేగొండ మండలం రాబోయే నాలుగేళ్లలో పేదవాడి సొంతింటి కల నెరవేర్చే దిశగా ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమం చేపట్టినట్లు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. భూపాలపల్లి నియోజకవర్గం రేగొండ మండల కేంద్రంలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో 5 లక్షల రూపాయలతో నిర్మించనున్న మోడల్ ఇందిరమ్మ ఇంటి నిర్మాణ పనులకు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు కాంగ్రెస్ నేతలతో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం రైతు వేదికలో రేగొండ, కొత్తపల్లి, గోరి మండలాల్లోని వివిధ గ్రామాలకు చెందిన మొత్తం 23 మంది కళ్యాణలక్ష్మి మరియు షాదీ ముబారక్ లబ్ధిదారులకు 23,02,668 విలువ కలిగిన చెక్కులను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులను పారదర్శకంగా ఎంపిక చేసి అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇళ్లు నిర్మించి ఇస్తామని హామీ ఇచ్చారు.
రథమండి సుజాత, అగులపల్లి. రథమండి సుజాత, అగులపల్లి. మోతే స్వరూప, అగులపల్లి.
జరగాల, జరగాల, వెడల్పు జరగాల.
అందరూ పడతారు. కొంచెం ఇస్తాను.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
సత్యన్న గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
సత్యన్న గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
సంవత్సరం పంటేసి ఒక సంవత్సరం పడా ఉన్నా, అదేవిధంగా అలాంటి భూములకు కానీ దున్నుకునే ప్రతి రైతుకు కూడా 100 ఎకరం ఉన్నా అది 200 ఎకరం రైతుకు సాగు చేసినా వాళ్ళందరికీ కూడా రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది. రాళ్ళు రప్పలకు, రియల్ ఎస్టేటర్స్కి, అదేవిధంగా కొంతమంది ఎండోమెంట్ గుళ్ళు కట్టించిన, కమ్యూనిటీ హాల్ కట్టించిన, బీసీ కాలనీ అని ఎస్సీ కాలనీ కట్టించుకొని సంసారం చేసి ఇండ్లల్లో ఉన్న వాళ్ళకు కూడా గత ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వం 21,000 కోట్లు డబ్బు దుర్వినియోగం చేసి వాళ్ళకి ఇచ్చారు. గుట్టలకు, చెట్లకు, పుట్టలకు, రాళ్లకు, రప్పలకు. అలాంటి వాటిని తీసేసి ఈరోజు నిజమైనటువంటి రైతులకే రైతు భరోసా కూడా ఈ జనవరి 26వ తారీఖు రోజున రైతు భరోసా కూడా ఇవ్వడం జరుగుతుంది. 26 నుంచి కూడా రేషన్ కార్డులు కూడా ప్రతి రేషన్ కార్డులు కూడా ప్రతి ఒక్క పేదవానికి గత 10 సంవత్సరాలు రేషన్ కార్డు ఇవ్వలేదు, రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది.
అదేవిధంగా రేషన్ కార్డులతో పాటు ఈరోజు అత్యంత పేదలు 100 రోజుల పనికి పోయి ఏదైతే రిజిస్టర్ అయినటువంటి పేదలు ఉన్నారో ఆ పేదలందరికీ కూడా మరి భూమి లేని నిరుపేదలకు, అందులో భూమి ఉన్న వాళ్ళు కూడా ఓ తట్టపార అందుకొని గడపార అందుకొని పనికి పోయినారు. అత్యంత పేదలను గుర్తించి నెలకు 1000 రూపాయల చొప్పున వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు కూడా ఈ ఫిబ్రవరిలో మార్చిలోపు జమ చేయడం కూడా జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. సంవత్సరం లోపు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఈ